హాయ్ అండి, హలో, నేను మీ లక్ష్మి. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్టైల్ పెసర పునుగులు కర్రీ చేసుకుందాం. ఇవి మామూలుగా తినడానికే బాగుంటుంది, మరి వీటితో కర్రీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదండి. ఇక పెసర పునుగులు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ ఒక పావు కేజీ పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని ఒక 5 గంటల పాటు నానబెట్టుకొని ఒక 2 సార్లు శుభ్రం చేసుకొని, పొట్టు కొంచెం ఉన్నా పర్వాలేదండి. దీనిని ఇప్పుడు గ్రైండర్ వేసుకుందాం. ఈ పిండి గ్రైండర్లో రుబ్బుకుంటేనే పునుగులు మెత్తగా వస్తాయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని గిన్నెలోకి తీసుకొని దీనికి తగినంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఈ పిండిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. చూశారు కదండి, మనం వేస్తుంటేనే పిండి పైకి తేలుతుంది. అలా అయితేనే పిండి మనం బాగా రుబ్బుకున్నట్టు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే మిగతా పిండిని కూడా ఇలాగే పునుగుల్లా వేసుకోవాలండి. ఇవి కూడా వేగిన తర్వాత ఈ పునుగులన్నిటిని పక్కన పెట్టుకోవాలి. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకుందాం. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని నిమిషం కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చి, అలాగే టమాటో ముక్కలను కూడా వేసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మునక్కాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని కలుపుకుందాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని మూత పెట్టి పులుసును మరిగించుకుందాం. పులుసు ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పునుకులను కూడా వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని పులుసు బాగా దగ్గర పడే వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూశారు కదా, పులుసు అయితే దగ్గర పడింది. ఇప్పుడు గరిటె పెట్టకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, మన ఆంధ్ర స్టైల్ పునుగులు మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.